మంత్రి సప్తమా సత్యకీర్తి, నీవిక ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చుకున్నాము.
రాజా, ఇన్ని నాడు చిలుకను అల్లారు ముద్దుగా పెంచి కడకు గండుబిల్లికి అప్పగించినట్టు నన్ను నీ కోచనుకు అప్పగించదవా రాజా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కన్నగురున్నను నీవీ గతి కాడల పాలయి పోవుచుండుట. రాజా, మీ సన్నిధి నున్న నోచుకొన జాలనట్టి, మీ సన్నిధి నున్న నోచుకొన జాలనట్టి కృతజ్ఞుడు కదా.
ఇది వరికెన్నడు గుణనిధి జవదాతను నాదు మాట. ఇది వరికెన్నడు గుణనిధి జవదాతను నాదు మాట. ఈ యతను కూడా నా పలుకులాసి ఈ కుశలము సుమతికి నిలపటము ఇది వరికెన్నడు గుణనిధి జవదాతను నాదు మాట.
రాజా, రాజా, రాజా,
సత్యకీర్తి, ఇంకా నువ్వు కదలకున్నావేమి? మరి ఆ కిరీటం తీసుకుని వెళ్ళి రాజ్యములందులో నీకు పట్టాభిషేకం సాగనివ్వు. బొమ్మవల
ఇంకెక్కడి అలంకారము? హరిశ్చంద్రుని అయోధ్యకు అంతయు అంధకారమే కదా రాజా. ఇంకా మేము చూచు భాగ్యము నాకు దొరకదు. నీ సన్నిధి నుండి వెళ్ళను.
హరిశ్చంద్ర, మాకు ఇంక కాలాతీతం వచ్చినది. నీవును మా ఆశ్రమం వెళ్ళిపోము.
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర, ఆగు, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
సింహాసనంపై కూర్చుండు రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణం నీకేలా? ఇవి కూడా మా ఆశ్రమంలో దిగలిచి వెళ్ళుము.
అటులనే మహాత్మా.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్థాంగి, అంతకు మించిన ప్రభుభక్తి కలిగిన మంత్రి. అంతే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరిగిన వాడి హరిశ్చంద్రుడు. అవున చేతనే నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములను అరిషడ్ వర్గములను జయించిన మానవుడే కదా నాకు ప్రవర్తన అని ఆ వశిష్ఠులతో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలకుచున్నను. ఎందును ఎందును ఈ రాజేంద్రుడు చేజిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యమలబడిపోవుచున్నాడు. మరి ఇప్పుడు ఇతను వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు మా స్ఫురించినది. హరిశ్చంద్రుడు రాజదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమనునే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ఉచితమైన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపములు కావాలి పట్టి పిడుచుటకు. అరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా, సత్యం వన్న ఈ పాటిగా పరమిత్తంబును పాయసంబుగా భుజింపంజూతువా. రాదు అలనాడు అక్కర యజ్ఞార్థము కదానమిచ్చిన రొక్కం ఎక్కడ దోచినాడవురా. ఛీ! కక్కిన కూటి కాసపడు దుర్బుద్ధులు ప్రశంసిస్తునే. మా రుణధనంబుని ఎగవేదిన చితివిరా.
మునీంద్ర అయ్యా, ఎక్కడిది ఆ రుణము?
ఏమి ఎక్కడి దారుణంగా అసలు లేనే లేదా? ఎంతలో మరుపులకు వచ్చిన ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా? ఏది ఓ మెత్తి మా వంచం తేరి చూచి అనుమట్లే ఎట్లు నోరారు నీకు ఆ వాదారులనేది వా కొనుము అది నాథ కాటి మూలమా. ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యం ఎట్లాగురాలోకము.
ధరణి సర్వస్వములు మీకే, ధరణి సర్వస్వములు మీకే దానవా. మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట పాడియ మహాత్మా. ధరణి ధరణి సర్వస్వము మీకే ధారవాసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి, ఇట్లు నట్టడవికి సైన్యమున ఏగుతున్నా. ఇక మాదలను, ఇక మాదలను లేని ఎప్పుడల్గట్ట చెల్లింపదగునే.
ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కోత కోయము నీ నాలుక పీకి కట్టలుకు వేసెదను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఏటుడు ఎందులకు, పినోడు తురుముండు కూడి ఎందులకు? అలనాడు ఎక్కినట్టమై మేము యాచించగా నీవు మాకిస్తున్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుతా నీకు లేనప్పుడు తలకట్టుడయా? ఇప్పుడు గావించిన ఈ రాజదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
అయ్యా కోపింపుకుడు మహాత్మా, నేనిప్పుడు చేత అవకాశము లేని నీచ దరిద్ర గత ఎందున్నాడను.
మరి ఇప్పుడు ఏమి చేయదు? మరి ఇప్పుడు ఏమి చేయదు?
ఒక్క మాసము గడువ సంగిన ఏ పాటునైనా మరి మీ సొమ్ము చెల్లించదనయ్యా, చెల్లించదను.
అలాగును చేయు. హరిశ్చంద్ర, మొదటనే ఇట్లడుక్కొని ఎంత బాగున్నది. హరిశ్చంద్ర, మమ్ములను ఇంకొక సందేహం బాధించుతున్నది.
ఏమి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వేపరక మరి మారుణమెట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రను పంపెదను. శిష్యా నక్షత్రగా నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. మనకీవలసిన రుణము ఒక్క నెలదినములో ఇచ్చునట. నీవు ఇతని వెంట ఏమి ఆ రుణము ఎటను వేపరకు పడనీయక దాన్ని గట్టిగా వసూలు చేసుకుని రావాలి, తెలిసినదా? హరిశ్చంద్ర,
దేవా,
నీ మేలు కోరి వచించుచున్న నా తిరువాటుపదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యములో పడరాని అగట తలకి పోవుచున్నావు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాన చుక్కయగు నా ముద్దుల కూతురు వివాహమాడు. అట్లు గాదేవి, అట్లు గాదేవి, నీవు పడుపాట్లు కుక్కలు పడవు.
గాధినందన, నేను కష్టములను అధికముగా భావించటం లేదు. ఇక నన్నేల బాధించదరయ్యా. సత్యస్థైర్యము కీర్తియ నాకును చేకూరనేది. ఏ ఇడుములై నల్కోటి జన్మాంతమెంతో కౌతూహల వృద్ధి చే అనుభవింతు. చల చల శ్రీ సుఖం లోకం సంపదయే. నిత్యమయ సౌలభ్యమే లేదుతో. మహాత్మా, నాగది ఎట్లయినా నాకుగాక నేను ఇంకా పోయి వస్తున్నయ్యా.
బొమ్ము బొమ్ము, రోగికి పచ్చి ఆహారం సవ్యగురా.
కళాభిమాని హరిచంద్ర పాత్రధారి పోలీస్ శ్రీనివాసరావు అన్నయ్య గారు నా కళను ప్రోత్సహిస్తూ 100 రూపాయలు ప్రజెంటేషన్గా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని కళామ తల్లి ఎల్లవేళ కాసి రక్షించి కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అలాగే మరి నాకు కూడా పోలీస్ శ్రీను గారు, వాడు హరిశ్చంద్ర పాత్రలు, బ్రహ్మం గారు వేషాలు బాగా ఆడుతున్నారు. వారు నన్ను ఆశీర్వదించి నాకు 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాను. నక్షత్రక,
దురత్తమా ఏగి
నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశమును గడించిన రొక్కమును ఒక్క కాశను వేపరుకు పడనీయక ఆ అరణ్యములో వచ్చిన హరిశ్చంద్రుని హో రాత్రులు దీర్ఘయాత్రలచే నలంగన చేసి అన్నపానాన్ని ఎడబాటును కలుగున చేసి తన నిద్రాహారమును మార్పించి తన ధైర్యము సడలించి ఆత్మస్థైర్యముకు విఘాతము కల్పించి తన వెంటబడి నొప్పించి
పీడించి
ఎట్టులైనను ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడించుము చాలు. ఒక్క అబద్ధం.
ఒక్క అబద్ధము గురోత్తమ, అతను ఆడవలను గాని ఒక్కటేమిటి 1000 అబద్ధములు ఆడించారు.
నక్షత్రగా హరిశ్చంద్రుడు ఏమనుకుంటుని? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా మూర్ఖ వశిష్ఠుడు లేచి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుడు పరీక్షింపవచ్చును. అంతేగాని చీటికి మాటికి వారిని వీరికి వలె ఈ హరిశ్చంద్రుడు అసత్యములు ఆడినా ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలంగలసిన అవసరము లేదు. ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరము లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందు. నీకు కావాల్సిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేయను. నీవు అరణ్య మార్గంలో చేరి ఆకలి తప్పులు అరుగుటకును నిద్రాహారములు మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించిన స్వీకరించు. ఓం నమః శివాయ. జై భవ, దిగ్విజయీ భవ. పోయినము నక్షత్రక, నీకు శుభము కలుగుట.
గురోత్తమ, ఇంతకు అతడు మనకు ఇవ్వవలసిన ధనము ఎంత అని నా సందేహం.
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకి వేసిన రొక్కము ఆకాశంలో నక్షత్రములు, భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు రొక్కమే హరిశ్చంద్రుడు మనకి వేసిన రొక్కం.
ఇది సాధ్యమగునా గురత్తమా?
నక్షత్రక, అది నిరంతరం అతను ఇస్తూనే ఉండవలేను, మనం పుచ్చుకుని ఉండవలేను, ఇంకా అప్పు తీరకనే ఉండవలేను.
గురోత్తమ,
తెలిసినదా? ఇందు నిమిత్తమై నేను ఒక పరిమాణం ఇచ్చి శ్రద్ధగా విను. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం వెంతటి తౌగా రువునా. నక్షత్రక, ఇందును ఒక ప్రత్యేకత కలదు.
గురోత్తమ,
అలా పైకి రువిన రత్నమును నా తపశ్శక్తిచే ఆకాశము అందజేసి అచ్చట స్తంభింపజేయగలను. ఇది కొలుచుటకు కాని లెక్కించుటకు కాని సాధ్యముగాని పరిమాణము. జ్ఞప్తి ఉన్నదా? ఏమో, సంధ్యావందనమే రాజను నుండిదివే కదా. మార్గ మధ్యములో మధ్యమ ప్రమాదము ఒకసారి మళ్ళీ వెళ్ళి.
గురోత్తమ, అంతటి లక్షణములిచ్చిన సరిపోవు కదా.
నక్షత్రగా చక్కగా గద్దించుకుంటివి. అడుగు, ఆ రాజు అరణ్యంలో పోతున్నాడు, నువ్వు వెనుకనే త్వరగా పొమ్ము. జై భవ, దిగ్విజయ్ భవ, పోయిరము నక్షత్రగా నీకు శుభము కలుగును.
పోలీస్ శ్రీనివాసరావు గారు నన్ను ఆశీర్వదించి 100 రూపాయల బహుమానం సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ ఆంజనేయ స్వామి ఎల్లవేళ సదా కాపాడుగాక.
తక్కిలపాడు వాస్తవ్యులు మా బాలరాజు అన్నాయి నన్ను ఆశీర్వదించి నాకు 100 రూపాయలు ఇచ్చారు. వారు హరిశ్చంద్ర పాత్రలు బాగా పోషిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఏమి హరిశ్చంద్రుడు ఎన్ని విధములా ప్రయత్నించినను మన చేత చిక్కదు. కామ క్రోధ లోభములు ప్రయత్నించినను ప్రయోగించినను మన చేత చిక్కకు. దేవకన్యలను మించిన అందాల రాశియకు నాచే సృష్టించబడిన మాతాంగ కన్యను కాదని అతడు కామము జయించింది. నవఖండ భూమండలాధిప మకుట తడగడిత మణిక్రీడు నిరంతర నిరాజిత నిజపాద పంగేరుహుడగు ఈ హరిశ్చంద్ర చక్రవర్తి తన రాజ్య సర్వస్వమును తృణప్రాయముగా ధారపోసి క్రోధమును జయించి లేనిపోని కోపము కల్పించుకొని తన శిరస్సుపై తన్ని ఎన్ని ఎన్ని ఎన్నెన్ని దుర్భాషలు ఆడినను తన మృదు మధురమైన భాష చే నా మనసును జయించి నా పాదములంటి ప్రార్థించి లోభమును కూడా జయించి. మరి ఇప్పుడు ఇతని పట్టుటెట్టు, మరి ఇప్పుడు ఇతని పట్టుటెట్టు, మరి ఇప్పుడు స్ఫురించినది మిగిలిన మోహమలమాత్సరమును ప్రయోగించి అతనిని పట్టి పీడించదా. ఓరి వశిష్ఠ, చూచితి వాని హరిశ్చంద్రుని అడక్షరము పారదోలితివి. ఇక నీ పందెముపై నీపై గెలిచి నీ బుర్ర కొరిగించి పిల్లి బొట్టు పెట్టించి గాండముపై ఊరేగించదా.